హాయ్ అండి, welcome back to Sai Panduranga saris and జ్యువెలరీలో jewellery collection చూపిస్తాను. Bangles any time daily hundred members వరకు సేల్ అవుతాయండి. Hundred members new members book చేసుకుంటూనే ఉంటారు. సో మీరు ఫస్ట్ టైం అయితే వన్ బ్యాంగిల్ ఇచ్చి చూడండి, హై క్వాలిటీ ఉంటుంది, లో ప్రైజెస్ ఉంటుంది, డైలీ ఫుల్ సేల్ అవుతాయండి. గివ్ అవే ఉంది, ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తాను. అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. లైవ్లో జాయిన్ ఫాస్ట్గా అండి, లైవ్లో జాయిన్ అయ్యి లైక్స్ ప్లేస్ చేస్తూ ఉండండి. డైలీ కొత్త కొత్తగా స్టాక్ వస్తూనే ఉంటుంది, సేల్ అవుతూ ఉంటాయి, మంచి మంచి ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి. సో ఫస్ట్ టైం అయితే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. గివ్ అవే ఉంది, గివ్ అవే కూడా ఫ్రీ షిప్పింగ్తోనేనండి. ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయ్యి లైక్స్ ప్లేస్ చేయాలి. చాలా ఐటమ్స్ వస్తూనే ఉంటాయి డైలీ. ఫాస్ట్గా డబల్ ట్యాప్ అండి. లైవ్లో ఉన్నప్పుడే, లైవ్ స్టార్టింగ్లోనే లైక్స్ ప్లేస్ చేస్తే ఫాస్ట్గా గివ్ అవే వస్తుంది. ఫాస్ట్గా అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలి, ఓకేనా?
సో లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీరైతే గివ్ అవే ఉంది, గివ్ అవే కూడా ఫ్రీ షిప్పింగ్తోనే ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఓకేనా? లైక్స్ ప్లేస్ చేస్తూ ఉండాలండి. ఒరిజినల్ బ్యాంగిల్స్ అండి. విక్టోరియా నక్షీలో విక్టోరియా బ్యాంగిల్స్ హైలీ క్వాలిటీ ఉంటుందండి. సింగిల్ బ్యాంగిల్లో లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది. బట్ మనకి టూ బ్యాంగిల్స్ కూడా just nine fifty free shipping. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. హై క్వాలిటీ ఉందండి. క్వాలిటీ అయితే next level. Just nine fifty free shipping అండి. హై క్వాలిటీ ఉంటుంది. వెయిట్ కూడా కొంచెం ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. జస్ట్ మీకు నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్లో అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి. గివ్ అవే ఉంది. గివ్ అవే కూడా ఫ్రీ షిప్పింగ్తోనే పంపిస్తానండి. చాలా ఐటమ్స్ ఉన్నాయి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఓకేనా? నైన్ ఫిఫ్టీ, ఓకేనా? Nine fifty free shipping. Next design. Next ఇవి కూడా నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగే పడతాయండి. Nine fifty only free shipping. High quality ఉంటుంది. Single bangle thirteen hundred fifteen hundred pieces ఉంటుంది. బట్ జస్ట్ మీకు నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, ఓకేనా? Only nine fifty free shipping. Give away free షిప్పింగ్తోనే ఉంటుంది కాబట్టి అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలండి. చాలా ఐటమ్స్ ఉంటాయి లో ప్రైజెస్లోనే. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ పడుతుంది. హై క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ అయితే next level. Just nine fifty free shipping.
నెక్స్ట్ డిజైన్ అండి. Two four two six two eight two ten మాత్రమే ఉంది. టూ టూ అయితే ఏ డిజైన్లో లేదండి. Two four two six two eight two ten మాత్రమే ఉంది. స్క్రీన్ మీద కనిపించే నెంబరే payment number. PhonePe, Google Pay, WhatsApp అన్నీ కూడా. ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలి. హై క్వాలిటీ ఉంటుంది. Just five eighty free shipping అండి. నక్షి bangles only five eighty free shipping. Next design. Six fifty free shipping అండి. Six fifty only free shipping. Screen shot తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా?